idtv మన ఉనికి మన వాణి.
భారతీయులకు పిడుగు లాంటి వార్తను అందించాడు. భారతీయుల ఉద్యోగులకు Trump బిగ్ షాక్నిచ్చాడు. ఇంకొక వారం రోజుల్లో H1B వీసాలు గడువు ముగియడంతో రెన్యువల్ కోసం అప్లై చేసుకునే వాళ్ళకి పెద్ద షాక్. ఎస్, ఇకపై కోటి రూపాయలు కట్టాల్సిందే. H1B visa కావాలి అంటే $1,00,000 చెల్లించాల్సిందే అంటూ కూడా ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందంటూ కూడా Trump తీసుకున్న నిర్ణయం పెద్ద షాక్ గురిచేసింది. ఇక అమెరికా వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళ కల కలగానే మిగిలిపోనుందా? ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి H1B visa మీద రన్ అవుతున్నటువంటి వారి పరిస్థితి ఏంటి? ఇంకా వెనక్కి తిరిగి రావాల్సిందేనా? టెక్ కంపెనీలే కాదు, అన్ని రంగాల్లోనూ, ముఖ్యంగా పారిశ్రమల్లోనూ, లేకపోతే డాక్టర్స్ కొరత అయితే చాలా తక్కువ అక్కడ. ఇక్కడ నుంచి డాక్టర్ సర్వీస్ కోసం వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ఉద్యోగాల పేరిట వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, చాలామంది ఉన్నారు. ఇక అక్కడ H1B visa మీద కొనసాగాలంటే ముఖ్యంగా ఎంఎస్ పేరుతో విద్య అభ్యసించిన తర్వాత, వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ వాళ్ళు తీసుకునేది H1 visa apply కోసమే. సో మొత్తానికైతే భారతీయులకు టెక్ కంపెనీలు, పెద్ద పెద్ద టెక్ కంపెనీలకైతే సాధ్యపడొచ్చేమో కానీ, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అమెజాన్ ఇప్పటికే 12,000 మంది వీసా అప్లికేషన్స్కి ఆమోదం పొందింది. అయితే మైక్రోసాఫ్ట్ కూడా 5,000 వీసా అప్లికేషన్స్కి ఆమోదం పొందినట్లు. ఇకపై కనుక వీసా రెన్యువల్ చేయాలంటే మాత్రం అక్కడి ప్రభుత్వానికి టెక్ కంపెనీలైనా సరే $1,00,000 చెల్లించాల్సింది. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం దాదాపు కోటి రూపాయలు. ఇండివిజువల్ అయినా సరే, లేకపోతే ఏ కంపెనీ త్రూ అయినా సరే, మీరు H1B visa మీద వర్కింగ్ మీద వెళ్ళారు అంటే మాత్రం కంపెనీ నుంచి కానివ్వండి, ఇండివిజువల్ నుంచి కానీ అక్కడి ప్రభుత్వానికి $1,00,000 కడితేనే మాత్రం ఇక H1B visa రెన్యువల్కి ఆస్కారం ఉంది. చాలామంది వెనుదిరిగి రావాల్సిందే. ఎందుకనంటే ఇప్పటికీ అక్కడ H1B visa మీద సెటిల్ అయ్యి వాళ్ళ వాళ్ళ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఈఎంఐ కానివ్వండి, ఇల్లు తీసుకున్న వాళ్ళు, కార్ లోన్స్, ఎడ్యుకేషన్, వాళ్ళ పిల్లలకి సంబంధించి అన్నీ కూడా ఇప్పుడు డిస్టర్బెన్స్ అయిపోయిన పరిస్థితి. వాళ్ళు నెలవారీ వచ్చే కొద్దిపాటి సంపాదనతోనే ఇల్లు గడవటం, లేకపోతే వాళ్ళ డైలీ రన్నింగ్ లైఫ్ని రన్ చేయడం ఇబ్బందికరంగా ఉన్న ఈ పరిస్థితుల్లో వీసా రెన్యువల్స్కే ఇంత ఇంత ఖర్చు అని అంటే ఇకపై భరించగలరా? భారతీయులు ఎంతమంది అక్కడ ఇప్పుడు H1B visa మీద కంటిన్యూ అవుతారో అని తెలియదు. మొత్తానికి Trump తీసుకున్న ఈ నిర్ణయం మాత్రం బిగ్ షాక్ని ఇచ్చింది. ముఖ్యంగా ఇటీవల సుంకాలు పెంచేసి మన ఇండియన్ ఎకానమీ మీద ఒక దెబ్బ వేశాడు. ఇప్పుడు ఏంటంటే భారతీయుల లక్ష్యంగా కూడా ఎక్కువగా కూడా H1B వీసాకి ఎవ్రీ ఇయర్ లాటరీ సిస్టమ్ ద్వారా H1B applications ఏవైతే ఉన్నాయో లాస్ట్ మనం 25 మొదటికి మార్చి చూసుకుంటే, అంటే ఈ సంవత్సరం కనుక ఫస్ట్ 3 మంత్స్ 4 మంత్స్లో తీసుకుంటే కనుక దాదాపు 85,000 అప్లికేషన్స్ ఇప్పటికే వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఇంకొక వారం రోజుల్లో గడువు ఉందనగా లాటరీ సిస్టానికి సంబంధించి ఏదైతే ఈ H1B visa రెన్యువల్కి సంబంధించి ఇంకొక వారం రోజుల్లో ఉందనగా కూడా ఈ బాంబు పేల్చాడు. ఇంతలోనే సరే కావాలనే పేల్చినట్టు అనిపిస్తుంది. చాలామంది ఆర్థిక నిపుణులు కూడా ఇండియా నుంచి ఎటువంటి ఎంప్లాయీస్ కూడా ఇక మీద అమెరికాకి చేరకూడదనే ఉద్దేశంతోనో లేకపోతే కనుక లొకాలిటీ అంటే అక్కడ స్థానికులకే కంపెనీలనే డైరెక్ట్గా ప్రశ్నించిన సంగతి. ఇకపై కనుక మీరు ఇతర దేశాల నుంచి కనుక స్కిల్లీ పర్సన్స్ని తీసుకోవాలంటే మాత్రం వీసా రెన్యువల్ కోసం లేకపోతే వీసా అప్లికేషన్ కోసం కంపెనీలైనా సరే కోటి రూపాయలు చెల్లించాల్సిందే ప్రభుత్వానికి. అంత భారీ ఖర్చుని కంపెనీలు భరిస్తాయా? సరే, హాయిగా బడా పెద్ద పెద్ద కంపెనీలు అంటే ఓకే, అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటివి హైలీ స్కిల్డ్ పర్సన్స్కే ఇక మీద ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నారు. ఇంతకు ముందులాగా కూడా మ్యాన్ పవర్ని బేస్ చేసుకొని కొంత అవకాశాలు లభించేవి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి అవకాశం లభించేది. ఇక మీద కంపెనీస్ కనుక వేరే దేశాల నుంచి ఎంప్లాయ్మెంట్కి అవకాశం కల్పించాలి అంటే మాత్రం వారైనా సరే కోటి రూపాయలు చెల్లించాల్సిందే. ఎస్, ఇక మీద ఏ ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలన్నా సరే, కంపెనీ వర్క్ వీసా ప్రొవైడ్ చేయాలన్నా సరే కోటి రూపాయలు చెల్లించాల్సిందే అంటున్నారు. $1,00,000 కడితేనే మీరు ఎంప్లాయ్మెంట్ని తీసుకోవాలి, అది హైలీ స్కిల్డ్ పర్సన్స్కి మాత్రమే అవకాశాలు ఇవ్వండి అంటూ కూడా Trump నేరుగా కూడా కంపెనీస్కి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. మీరు కోటి రూపాయలు కడతారా లేకపోతే కనుక స్థానికులకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తారా? చాలామంది కూడా ఇక్కడే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది Americans waited for the jobs. వారికి అవకాశం ఇవ్వండి, వారికి ట్రైనింగ్ ఇవ్వండి. విదేశాల నుంచి నిపుణుల్ని తీసుకురావడం కన్నా కూడా లొకాలిటీ జాబ్స్ని క్రియేట్ చేయండి అంటూ కూడా Trump కంపెనీలన్నిటికీ కూడా చిన్న పెద్ద లేకుండా అన్ని కంపెనీస్కి కూడా ఒక స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చేశాడు. $1,00,000 కట్టాలా లేదా కంపెనీలే నిర్ణయించుకోండి, లేదంటే కనుక మీరు అవుట్స్ నుంచి కనుక ఎంప్లాయ్మెంట్స్ని తీసుకోవాలి అని అంటే హైలీ స్కిల్డ్ పర్సన్స్ అంటే టూ మచ్ ఆఫ్ టాలెంట్ ఉంటే తప్ప కంపెనీస్ ఇంక నుంచి బయట నుంచి ఎంప్లాయ్మెంట్స్ని తీసుకోలేని పరిస్థితి. ఒకవేళ తీసుకోవాలనుకున్నా సరే ఎంత పెద్ద హైలీ స్కిల్డ్ టాలెంటెడ్ పర్సన్ అయినా సరే ఆయనకు వీసా ప్రొవైడ్ చేయాలి అని అంటే కంపెనీ తరపున ఆ కంపెనీ ఖచ్చితంగా $1,00,000 అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం కోటి రూపాయలు కడితే కానీ H1B వీసాకి ఇకపై ఆస్కారం లేదు. లేదు ఇండివిజువల్ అక్కడ H1B visa మీద కొనసాగుతున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇకపై వాళ్ళ రెన్యువల్ చేసుకోవాలంటే లాటరీ సిస్టమ్ ఇక పూర్తిగా నిషేధించారు, పూర్తిగా రద్దు చేసేశారు. కోటి రూపాయలు కట్టి మీ H1B వీసాని రెన్యువల్ చేసుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. ఇకపై డబ్బు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది సాధ్యపడుతోంది. ఉద్యోగాల పేరుతోనో ఉపాధి పేరుతోనో లేకపోతే కనుక చదువు పేరుతో వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చేద్దాము అనుకున్న వాళ్ళకి H1B visa కలగానే మిగిలిపోతుంది. ఇప్పటి వరకు ఉన్న H1B వీసాలు కూడా చాలా ప్రమాదకరంగా మారబోతున్నాయి. వాళ్ళు కూడా ఇకపై రెన్యువల్ చేసుకోవాలంటే చూడాలి మరి కోటి రూపాయలు కట్టి రెన్యువల్ చేసుకుంటారా లేకపోతే ఇండియాకి తిరిగి వచ్చేస్తారనేది ఇటు గందరగోళమైన పరిస్థితి. ముఖ్యంగా అక్కడ నెలకొన్నటువంటి ఈ డాక్టర్స్ జాబ్స్ విషయంలో అయితే మాత్రం చాలా క్రైసిస్ అనే చెప్పాలి. డాక్టర్స్ అక్కడ చాలా కొరత తక్కువగా ఉంటుంది. ఇండియా నుంచి ఇతర దేశాల నుంచి ఎక్కువగా కూడా ఈ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ డాక్టర్స్ జాబ్స్కు సంబంధించి ఎక్కువ మంది అవుట్ సైడ్ నుంచే వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా మన ఇండియా నుంచి చాలా వేలాది మంది అక్కడ డాక్టర్స్గా పనిచేయడానికి వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆయా హాస్పిటల్స్ అన్నీ కూడా సంబంధిత డాక్టర్స్ రెన్యువల్స్ విషయంలో వీసా H1B visa renewal విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయో చూడాలి. సో మొత్తానికి ఒక గుదిబండ లాంటి వార్తను భారతీయుల మీద వేశాడు. భారతీయుల టార్గెట్గా కూడా H1B వీసాల మీద Trump కీలక నిర్ణయం తీసుకున్నాడు. చూద్దాం ఎంతమంది ఇండియన్స్ కమ్బ్యాక్ అనేది తెలీదు. ఇప్పటికే మైక్రోసాఫ్ట్ అయితే మాత్రం కీలక నిర్ణయం తీసుకుంది. విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీ ఎంప్లాయీస్ అందరూ కూడా తక్షణమే వెనక్కి రావాలంటూ కూడా అమెరికన్కి సంబంధించిన సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆయా కంపెనీస్కి సంబంధించి మైక్రోసాఫ్ట్ ముఖ్యంగా కూడా ఇప్పటికే అందరికీ కూడా ఆర్డర్స్ జారీ చేసింది. కమ్ బ్యాక్ టు అమెరికా అంటూ కూడా ఆ వాళ్ళ ఎంప్లాయీస్కి ఇప్పటికే మెయిల్స్ పంపించిన విషయం. ఇకపై ఇండియా నుంచి ముఖ్యంగా జాబ్ చేయాలనుకుని, జాబ్ కోసం వెళ్ళాలనుకుని H1B visa మీద జాబ్ చేయాలనుకున్నా, లేకపోతే చదువు కంప్లీట్ చేసి H1Bకి అప్లై చేసుకోవాలనుకున్నా సరే H1B వీసాల విషయంలో మాత్రం ఇక కలకలగానే మిగిలిపోనుంది. కోటి రూపాయలు కట్టి $1,00,000 పే చేసి H1B visa renewal చేసుకుంటే మాత్రం అమెరికాలో నివాసం ఉండడానికి, కంటిన్యూ అవ్వడానికి ఆస్కారం లేదు. చూడాలి ఎన్ని కంపెనీలు అండ్ ఎంతమంది ఎంప్లాయ్మెంట్ వెనక్కి తిరిగి వస్తుంది, ఎంతమందిపై ఇంకా ఇది ప్రభావం చూపుతుందో అనేది రానున్న రోజుల్లో తెలియనుంది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.